Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి పెన్షన్ల సందడి. Welcome back to B V G updates YouTube channel. మనకి ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. మనకి కొత్త పెన్షన్ల పంపిణీ అనేది చేయడం అయితే జరుగుతుంది. సో ఇక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల కల అనేది నెరవేర్చడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ కొత్త పెన్షన్ల పంపిణీ విషయంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గందరగోళం అయితే ఏర్పడడం అయితే జరిగింది. ఎన్నికల హామీ తర్వాత ఇచ్చినటువంటి హామీ ఇప్పటివరకు పన్నెండు నుంచి పద్దెనిమిది నెలల అవుతున్నప్పటికీ కూడా ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరగలేదు. సో ఇక ఈ రోజు నుంచి అయినా ఆ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తారు అన్నదానిపై కీలకమైన అప్డేట్స్ అనేది మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక ఈ రోజు కూడా ఏ ఏ జిల్లాలలో పెన్షన్లు పంపిణీ అనేది ప్రారంభమైతే జరుగుతుంది. ఇక ఏ ఏ జిల్లాలలో మొదటగా పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు అన్నదానిపై అప్డేట్ అనేది అందిస్తాను. అదేవిధంగా గత నెలలో కట్ అయినటువంటి ఎవరికైతే పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ కాలేదో మనకి పోస్ట్ ఆఫీస్ ఏదైతే తంబు పెట్టి బయోమెట్రిక్ పెట్టి పోస్ట్ ఆఫీసులలో పెన్షన్లు తీసుకుంటున్నారో సో అటువంటి వారందరికీ ఖాతాలలో పెన్షన్లు తీసుకున్నటువంటి వారందరికీ కీలకమైన సమాచారం సమాచారాన్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇక ఆ అప్డేట్స్ ఏంటి, ఆ కథ ఏంది, వివరాలు ఏంది, ఈ వీడియోలో మీకు మొత్తంగా అప్డేట్ అనేది క్లుప్తంగా చెప్తాను. మనకి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచో పంపిణీ చేస్తున్నారు. మనకి ఏదైతే పెన్షన్ల పంపిణీ నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎన్నికల హామీలను అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. తాము అధికారంలోకి వస్తే ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని. మనకి మొత్తంగా ఏదైతే యాభై రెండు నుంచి నలభై ఎనిమిది లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారో. మనకి కొత్తగా దరఖాస్తులు మహిళలు ఇరవై వందల కోసం, ఇక కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయల కోసం, ఆరు వేల పదహారు రూపాయల కోసం మొత్తం పది లక్షల పెన్షన్ దరఖాస్తులు అనేది ఆహ్వానించడం అయితే జరిగింది. ఇక ఆ వెరిఫికేషన్ తర్వాత మనకి వారం నుంచి ఎనిమిది లక్షల కొత్త పెన్షన్ లబ్ధిదారులు, మొత్తంగా యాభై నాలుగు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. సో వాళ్ళందరికీ సంబంధించిన పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాను. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు ఈ వీడియోని చూస్తూ కూడా ఈ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేసినట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీరు తెలుసుకుంటారు. కాబట్టి వీడియోని షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారండి. ఈరోజు మనకి మొత్తంగా ఈరోజు ఏదైతే అన్ని జిల్లాలలో పంపిణీ చేస్తున్నారో తెలంగాణలో ఉన్నటువంటి నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, సిరిసిల్ల, మనకి మంచిర్యాల, మల్కాజ్, మేడ్చల్, గిలి మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, నల్గొండ ఇటువంటి జిల్లాలలో ఈరోజు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని మనకి గంట క్రితమే అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు చెప్పినటువంటి జిల్లాలలో ఈరోజు, ఇక మిగిలిన జిల్లాలలో రేపటి నుంచి ఈ పెన్షన్ల పంపిణీ అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ పెన్షన్ల పంపిణీ కొత్త పెన్షన్ల అన్న అని అడిగినట్టయితే కాదు, పాత పెన్షన్లే మనకి జమ చేస్తున్నారు. ఈరోజు రెండు వేల పదహారు రూపాయలు మనకి మూడు వేల పదహారు రూపాయలు పంపిణీ చేస్తున్నారండి. ఇక ఈ నెలలో కూడా పెన్షన్ల పంపిణీ బడ్జెట్ అనేది సరిపోలేదంట. మనకి యథావిధిగా గత నెలలో ఇచ్చినటువంటి పాత పెన్షన్లే ఈరోజు కూడా జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ కొత్త పెన్షన్లు మే నెల నుంచి జమ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మనం ఇక్కడ గమనించవచ్చు. బడ్జెట్ అనేది సరిపోవడం ద్వారా సరిపోకపోవడం ద్వారా మళ్ళీ ఈ నెలలో కూడా పాత పెన్షన్లు జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన పూర్తి స్థాయి అప్డేట్ వివరాలు అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.